TIRUPATIలో ఆదివారం రాత్రి జనసేన పార్టీ 12వ వార్డు అధ్యక్షుడు కిషోర్ ఇంటిపై వైసీపీ నేత కొడుకు దాడి చేశాడని ఆ పార్టీ తిరుపతి పట్టణ అధ్యక్షుడు రాజారెడ్డి పేర్కొన్నారు. స్థానిక వైసీపీ నాయకుడు కొడుకు గంజాయి మత్తులో ఉన్న దాదాపు 20 మంది యువకులతో కలిసి కిషోర్ ఇంట్లోకి దూరి ఆడవాళ్లను దూషిస్తూ జనసేన పార్టీకి ప్రచారం ఎలా చేస్తారో చూస్తామని బెదిరించారన్నారు. ఇంటి బయట గేట్ను పగలగొట్టి హల్చల్ చేశారన్నారు.
కొడుకు కొడుకు చిన్న అందరూ ఫుల్ 20 మంది రాయిచ్చి వీడికి వచ్చి చేశాడు.
అబ్బా సార్, సిఐ గారు
సార్
ఎందుకు సార్? రండి సార్,
ఏం యాక్షన్ తీసుకుంటారు?
కొద్దిగా తిరుక్కోండి.
రేపు టాంజీ నువ్వు ఎట తిరుగుతావు, నీ మీద ఎస్సీ ఎస్టీ అటాక్ కేసు పెట్టిస్తాను.
దీనిపైన ఏం ఎట్లా చేద్దాం ఈ మారైతే?
కిషోర్ మురారి,
అరెస్ట్ చేయాలి ఇప్పుడు, అరెస్ట్ చేయాలి. అటువంటి కేసు పెట్టాలి.
మీరే చూడండి, మీరే రెడ్డి గారు అక్కడే ఉన్నాము.
ఒక్క నిమిషం,
మీరు రాకముందు పరిగెత్తినారు.
అందరూ మాట్లాడతారు. సబ్జెక్ట్ తెలుసు వాళ్ళు ఈ విషయం మీకు తెలుసా? సబ్జెక్ట్ సార్ తెలుసు,
నాకు తెలుసు. ప్రచారం తిరుగుతున్నారు సార్ వాళ్ళు. ఈరోజు ఈవినింగ్ ప్రచారం జరిగేటప్పుడు మామూలుగా ఏదో కోవర్ట్ కోవర్ట్ అని ఏదో అరిచారంట మా వాళ్ళు. పట్టించుకోకుండా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేశారంట, మీ అబ్బాయి ఈ విధంగా అంటున్నాడని. ఫుల్లుగా తాగేసి చూడండి, దాదాపు 40 మంది. ఆ పాప ఒకటే ఉంది ఇంట్లో. ఎడా పాప?
ఐరన్ గేట్ సార్ అది.
ఆ పాప ఎడా?
జరిగి ఉంటే పరిస్థితి ఏం పాపం.
ఏమ్మా జరిగింది నువ్వు చెప్తాను.
రామా, ముందుకు రా.
నువ్వేం భయపడద్దు.
జరిగింది చెప్పు.
అదే అన్న వచ్చారు, తాగేసి వచ్చినారు.